వేములవాడ దక్షిణ కాశీ వైభవం. తెలంగాణ గుండె నిండా విరాజిల్లే ఒక పవిత్ర స్థలం. కాలం తీరని చరిత్రను సాక్షిగా నిలిపిన ఒక మహాక్షేత్రం. అది వేములవాడ దక్షిణ కాశి. ఇది కేవలం ఒక ఆలయం కాదు, చాళుక్య రాజుల వైభవానికి ప్రతీక, శివభక్తి కేంద్రానికి హృదయం. దక్షిణ కాశీ అనే ఒక్క మాట చాలు వేములవాడ మహిమను తెలియజేయడానికి. ఇక్కడ ప్రతి రాయి ఒక కథ చెప్తుంది, ప్రతి గోపురం ఒక యుగాన్ని ప్రతిబింబిస్తుంది, ప్రతి భక్తి అడుగు ఒక విశ్వాస గాథగా మారుతుంది. చరిత్రకు సాక్ష్యం. తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో విరాజిల్లే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ప్రాచీన చరిత్ర, పురాణ గాథలు, ఆధ్యాత్మికత మూడు మిళితమైన పవిత్ర క్షేత్రం. పూర్వం దీనిని లేంబులవాటిక అని పిలిచేవారు. కాలక్రమంలో లేంబులవాడగా, ఆపై వేములవాడగా మారింది. అదేవిధంగా వేముల మహర్షి ప్రాంతంలో తపస్సు చేయగా వేములవాడ అనే పేరు వచ్చిందని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ ఉంది చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ఈ దేవాలయాన్ని చోళరాజు రాజరాజ నరేంద్రుడు నిర్మించారని సామాన్య శకం 750 నుండి దాదాపు 175 సంవత్సరాల పాటు చాళుక్యులు మరియు ఇక్ష్వాకులు ఈ ప్రాంతాన్ని పాలించారు. ఈ రోజుల్లో వేములవాడ శైవ, వైష్ణవ, జైన మతాల ప్రధాన కేంద్రంగా వర్ధిల్లుతుంది. తర్వాత కాలంలో ఇది కాకతీయులు, ఆపై ఢిల్లీ సుల్తానుల ఆధీనంలోకి వచ్చింది. రాజన్న వైభవం. వేములవాడ రాజరాజేశ్వర స్వామిని భక్తులు ప్రేమగా రాజన్న అని పిలుస్తారు. ప్రధాన ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరునికి కుడివైపున రాజేశ్వరి అమ్మవారు, ఎడమవైపున లక్ష్మీ సమేత గణపతి విరాజిల్లుతున్నారు. ముఖద్వారంపై గజలక్ష్మి, సింహద్వారానికి ఎదురుగా అనంత పద్మనాభస్వామి ఆలయం ఉంది. చుట్టుప్రక్కల బాలరాజేశ్వర, విఠలేశ్వర, ఉమామహేశ్వర, త్రిపుర సుందరీదేవి ఆలయాలు ఉన్నాయి. దగ్గరలో భీమేశ్వర, నాగరేశ్వర, వేణుగోపాలస్వామి, బద్దిపోచమ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇది ఒకే చోట శైవ, వైష్ణవ, శక్తి సాంప్రదాయాల సమ్మేళనం. అదే వేములవాడ ప్రత్యేకత. ధర్మగుండం హస్తాల తీర్థం. దేవాలయం ప్రక్కనే ఉన్న పవిత్ర పుష్కరిణి ధర్మగుండం. పురాణ గాథ ప్రకారం దక్షయజ్ఞ సమయంలో సూర్యుడు తన చేతులు కోల్పోయి ఈ తీర్థంలో స్నానం చేయగా వాటిని తిరిగి పొందాడట. అందుకే ఈ క్షేత్రాన్ని భాస్కర క్షేత్రమని కూడా పిలుస్తారు. పురాణ మహిమ. భవిష్యోత్తర పురాణంలోని రాజేశ్వర ఖండం ప్రకారం కృతాయుగంలో దేవేంద్రుడు వృత్తాసురుణ్ణి సంహరించి బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకునేందుకు వేములవాడకు వచ్చి రాజేశ్వరుడిని ఆరాధించాడని పురాణం చెప్తుంది.
త్రేతాయుగంలో దక్షుడు చేసిన యజ్ఞంలో శివయజ్ఞాన్ని భాగాన్ని తీసుకున్న సూర్యుడు చేతులు కోల్పోయి ఇక్కడ తపస్సు చేసి తిరిగి తన చేతులు పొందాడని విశ్వాసం. దండకారణ్యంలో సంచరించిన శ్రీ సీతారాములు, పంచపాండవులు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి పూజలు చేసినట్లు స్థల పురాణాలు చెప్తున్నాయి. వేములవాడలో ఆచార సాంప్రదాయాలు. ఇక్కడ ఒక ప్రత్యేక సాంప్రదాయం ఉంది, కోడె మొక్కు. పిల్లలు పుట్టని దంపతులు స్వామివారిని మొక్కుకొని పిల్లలు కలిగాక ఆ బాలుడితో పాటు ఒక కోడె దూడను ఆలయం చుట్టూ తిప్పి స్తంభానికి కట్టి వెళ్తారు. ఇంకో విషయం, బెల్లం సమర్పణ. రోగాలు కష్టాలు తొలగాలనే కోరికతో భక్తులు స్వామికి బెల్లం సమర్పిస్తారు. అదేవిధంగా స్వామికి మొక్కు తీర్చుకున్న స్త్రీలు జీవితాంతం భిక్షయాటన వృత్తిని స్వీకరించి భక్తిగా శివారాధనలో తలమునకలుగుతారు.
ఓం నమ శివాయ. ఇంత డెవలప్మెంట్ చేస్తున్నా కానీ పబ్లిక్ ఏం పరేషాన్ కాకుండా కొంచెం టైం ఇచ్చైనా కానీ దర్శనాలు బాగా చేస్తుర్రు. దేవస్థానం వారు పబ్లిక్ మంచిగా సహకరిస్తుండ్రు. ఇప్పుడు మేము కూడా మూసేసినా మమ్మల్ని చేయించారు. Thanks temple కమిటీకి ధన్యవాదాలు.
మహాశివరాత్రి వేళ వైభవం. ప్రతి శివరాత్రి రోజు లక్షల్లో భక్తులు వేములవాడకు తరలివస్తారు. ఆ రోజు వందలాది అర్చకులు మహాలింగార్చన నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ ఏకాదశి రుద్రాభిషేకం భక్తి తరంగాల మధ్య ఘనంగా జరుగుతుంది. స్థల విశిష్టత: వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం కాశీ, శ్రీశైలం, కేదార్నాథ్లతో సమానమైన పవిత్రత కలిగిన దక్షిణ కాశి. లేంబాల వాటిక, భాస్కర క్షేత్రం, హరిహర క్షేత్రం అనే పేర్లు ఇదే స్థలానికి ప్రసిద్ధమైనవే. వేములవాడ చరిత్ర శతాబ్దాల వైభవం, పురాణాల మహిమ, భక్తుల విశ్వాసం కలగలిపిన పవిత్ర గాథ. కాలం మారినా రాజన్న మహిమ మాత్రం శాశ్వతం. వేములవాడ కేవలం చరిత్ర కాదు, భక్తి, విశ్వాసం, సంస్కృతి కలిసిన దివ్య ప్రస్థానమని భక్తులు నమ్ముతున్నారు.